అందరికీ నమస్కారం అండి. నా పేరు I Shri Karunasri. నేను RMC తరపు నుండి నేను హెల్త్ సెక్రటరీగా పనిచేస్తున్నాను గాంధీపురం 1 సచివాలయం నుండి. మేము ఇప్పుడు చున్నిలాల్ స్కూల్లో RBSK programme conduct చేస్తున్నామండి. పిల్లలందరికీ కూడా హైట్ వెయిట్ చూసి వాళ్ళని ఆన్లైన్ లో ఎంటర్ చేసి వాళ్ళకి ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే గనక మా మెడికల్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేస్తామండి. వాళ్ళకి మేము మంచిగా వాళ్ళ హైట్ దగ్గర వెయిట్ ఉండాలి, మంచి ఆరోగ్యకరంగా ఉండాలని మేము వాళ్ళని ఈ స్క్రీనింగ్ స్టార్ట్ చేస్తామండి. వాళ్ళకి హెచ్బి టెస్టులు చేస్తామండి. ప్రతి లక్ష వారం మేము ఐరన్ టాబ్లెట్స్ ఇస్తాము. పిల్లలు ఏదైనా పోషకాహార లోపం ఉంటే కనుక వాళ్ళ తల్లిదండ్రులకి ఇన్ఫార్మ్ చేస్తాము, మా మెడికల్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేస్తాము. వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వాలని మేము కృషి చేస్తున్నామండి. హైట్ తగ్గ వెయిట్ ఉండేలాగా పిల్లలందరికీ మంచిగా ఉండేలాగా మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నామండి. అన్ని ప్రోగ్రామ్స్ కూడా RMC తరపు నుంచి మంచిగా కండక్ట్ చేస్తున్నామండి. మాకు వెనకాల ఉండి మమ్మల్ని MHO madam, ADC sir, తర్వాత కమిషనర్ గారు అందరు గైడ్ చేసి మాకు ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తున్నారండి. RMC వాళ్ళకి thank you so much.